Good morning. Sunday special గోంగూర మటన్ అండి. ఇది వన్ కిలో అంటే one and half K G mutton. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మెంతికూర కంపల్సరీ వేయాలండి దీంట్లో. గోంగూర మటన్లో ఒక రెండు కట్టలు ఉంచుతూ ఉంటుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక ఫైవ్ సిక్స్ వేసాము, ఒక ఫోర్ ఫైవ్ లార్జ్ ఆనియన్స్ వేసామండి. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్దాము. Five six five six spoons ఎక్కువనే పడుతుందండి గోంగూర మటన్ కాబట్టి. ఒక ఐదారు స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇదండి ఇవన్నీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇవి కొంచెం గోల్డ్ కలర్ రావాలి. వచ్చాక మెంతికూర వేసుకోవాలి. రంగు మారింది కదండి. ఇప్పుడు మెంతం కూర వేసుకోవాలి. మెంతం కూర ప్రతి దాంట్లో మేము వేస్తామంటే చాలా మంచిదండి మెంతం కూర. డయాబెటీస్ వాళ్ళకి ఎస్పెషల్లీ, బీపీ వాళ్ళకి కూడా మంచిదండి. ఇది కొంచెం వేగాలి మెంతికూర. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర మధ్యలోనే ఫస్ట్ వేస్తా అంటే వాసన వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. కరివేపాకు అండి, మేము అన్ని దానిలో వేస్తామండి కరివేపాకు. ఇప్పుడు కొంచెం వేగనిద్దాం. హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి టూ స్పూన్స్ వేసుకోవాలి. ఎందుకంటే గోంగూరకి మటన్కి అంతటికి పట్టాలి కదండి. ఇది కొంచెం రా స్మెల్ పోయే వరకు, పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలి. దీంట్లో ఒక ఫోర్ స్పూన్స్ కారం వేస్తున్నాం అండి, చూసి వేసుకున్నాము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాం కదా గోంగూరలో, సరిపోతుంది. ఉప్పు మటన్ అయినా చికెన్ అయినా కారం ఉప్పు బాగా పట్టాలి. ఒక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను, కావాలంటే సరి చూసుకొని వేస్తున్నాను. దాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని ఇందులో వేసుకోవాలండి. ఆయిల్లో హై మంట మీద ఉడికించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇదండి గోంగూర కదా, పచ్చిమిర్చి వేసానండి. ఆయిల్లో మగ్గాలి కొంచెం పచ్చిమిర్చి. ఇది వేసాం కదా, ఆయిల్లో మగ్గాలి. ఇది రెండు పిడకలంతా ఉంటుంది, ఇరవై రూపాయల గోంగూర. దీంట్లో పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం ఉల్లిగడ్డ వేసుకోవాలండి టేస్ట్ కోసము. బాగా ఆయిల్లో మగ్గాలి. ఆ వాటరే సరిపోతుందండి, వాటర్ వేసుకోవద్దు. మటన్ నూనెలో చక్కగా మగ్గింది కదండి. ఇప్పుడు టమాటోస్ వేసుకున్నాము. ఇదండి చిన్నవి నాలుగైదు టమాటాలు వేసినాము. గోంగూర వేసుకున్నా కూడా ఒక టమాటా వేసుకోవాలండి కంపల్సరీ. ఇది మగ్గినాక వాటర్ వేసుకోవాలి. ఇది టమాటా బాగా మగ్గాలి. మగ్గినాక వాటర్ వేసుకోవాలి, ఎప్పుడైనా కూడా అప్పుడే వేసుకోవద్దు. నూనెలో చక్కగా ఇవి కూడా మగ్గాలి టమాటో. చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనికి సరిపోయిన వాటర్ వేసుకోవాలండి. దాంట్లో ఒక చెంబర్ని వాటర్ వేస్తున్నా. దీన్ని మీకు ఇంకొన్ని కావాలంటే కూడా వేసుకోవచ్చు, వేస్తా ఇంకొన్ని ఉడకాలి కదా. మూత పెట్టేసి బరువు పెట్టుకోవాలండి, మళ్ళా చక్కగా ఉడుకుతుంది. ఇదండి ఇట్లా పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది చూడండి.
మటన్ ఉడికిపోయిందండి, చూడండి చక్కగా కాలుతుందండి, నేను పట్టుకోలేను, ఉడికిందండి. ఇప్పుడు గోంగూర ఉంది కదండి, గోంగూర ఇదండి, పచ్చిమిరపకాయలు అట్లే ఉన్నాయి, మెదుపుకోండి మీరు. మేమైతే ఇట్లా వేసుకుంటాము. ఇదండి చక్కగా ఇలా కలుపుకోవాలి. కారం ఉప్పు ఒకవేళ సరిపోకుండా అడ్జస్ట్ చేసుకోండి కలుపుడే. ఆ పచ్చిమిరపకాయలకి దానికి సరిపోతుందండి. పేస్ట్ చేసినామంటే ఇంకా ఎక్కువ కారం వేస్తుంది. యూజువల్లీ ఇట్లనే చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు కొత్తిమీర స్లో మంట మీద ఉడికించుకోవాలండి. ఇంకా అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇది డన్. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికిస్తే అయిపోతుంది. అంటే మటన్ ఉడికిపోయిన తర్వాత గోంగూర వేసుకోవాలి ఎప్పుడైనా, లేకపోతే ముందే వేసినామంటే ఉడకదనమాట. సో ఫైనలీ అయిపోయిందండి ఇది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దింపేస్తాము. So thank you thank you for watching. Like, share and subscribe for more more videos. Have a happy Sunday. Thank you.